Hi friends, welcome back to Subha's kitchen. ఏంటా సెటప్ అని చూస్తున్నారా? మనం ఎక్కడ ఉంటే ఆ పద్ధతి పాటించాలి కదండి. మరి నేను ఇప్పుడు మా అత్తయ్య గారి ఇంటి దగ్గర ఉన్నాను, విలేజ్ కదా. సో అందుకే నేను కత్తిపీట ఇవన్నీ తీసాను. ఇప్పుడు మనం ఉల్లిపాయ పకోడీ వేసుకుందాము వేడివేడిగా. బయట చల్ల చల్లగా ఉంది కదా, ఇప్పుడు వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ వేసుకుందాము. అందుకే నేను ఆనియన్స్ అన్నీ రెడీ చేస్తున్నాను. ఆనియన్స్ అన్నీ రెడీ చేసి ప్రాసెస్ అనేది మీకు చూపించేస్తాను, ఓకేనా? చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే రెడీ చేసుకున్నాను. వేసుకుంటున్నాను.
లేదు.
అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. అలాగే కొంచెం సాల్ట్. ఇప్పుడు మొత్తం అన్ని బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, అన్నీ బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు నేను శనగపిండి వేసుకుంటున్నాను. శనగపిండి వేసుకుని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకుందాం మనము. చూసారా, శనగపిండి వేసుకున్నాను నేను. ఇప్పుడు బాగా మనకి పకోడీకి ఏ విధంగా కావాలో ఆ విధంగా కలుపుకోవచ్చు. చూడండి, పిండి అనేది ఇలా కలుపుకుంటే సరిపోద్ది మనకి. మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇలా కలుపుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుని మనం ఆయిల్ పెట్టుకుందాము. మనకు ఆయిల్ అయితే హీటెక్కేసింది. ఇప్పుడు మనం పకోడీ వేసేసుకుందాము. ఇందులో ఏమీ లేదు, ఓన్లీ శనగపిండి ఒకటి వేసాను. అంటే అప్పటికప్పుడు చేసుకునేటట్టు మనకి హోటల్లో అంటే మనకి బియ్యం పిండి అన్నీ వేస్తారు. ఓన్లీ ఇంట్లో చేసుకునేది కాబట్టి అప్పటికప్పుడు ఓన్లీ శనగపిండి ఒక్కటే వేసాను, ఓకేనా? దాన్ని బాగా ఫ్రై చేసుకుందాం ఇప్పుడు.
అందుకని చూద్దాం అనేది.
చూడండి, మనకి పకోడీ అయితే రెడీ అయిపోయింది. మీకు విచిత్రం చూపిస్తాను చూడండి. ఈ ప్లేట్ మీద ఏదో పేరుని చూసారా, తెలుగుదేశం. అంటే ఇది మా ఆయన చిన్నప్పటి ప్లేట్ అన్నమాట. చూసారా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇచ్చారంట ఈ ప్లేటు. ఇప్పటికీ మా అత్తయ్య గారు దాసారు దీన్ని. అందులోనే తీస్తున్నాను ఇప్పుడు పకోడీ నేను. ఎంత ఇప్పటికే దాసారో చూసారా ప్లేటు. ఇప్పుడు కొన్న వస్తువులు 2 రోజులు పనిచేయట్లేదు. అప్పుడు మనుషులు స్ట్రాంగే, అప్పుడు కొన్న వస్తువులు కూడా స్ట్రాంగే. ఇప్పుడు ఇంకో వాయి కూడా వేసేసుకుందాము.
చూడండి, మనకి సెకండ్ వాయి కూడా రెడీ అయిపోయింది. ఇది కూడా తీసేసుకుందాము ఇప్పుడు. అండ్ ఫైనల్లీ ఈ వాయి కూడా అయిపోయింది. ఇది కూడా ప్రత్యేకంగా తీసేసుకుందాము ఇప్పుడు. చూడండి, ఫైనల్లీ మనకి ఉల్లిపాయ పకోడీ అనేది రెడీ అయిపోయింది. చూసారా? ఇలా సాయంత్రం పూట, చల్ల చల్లని సాయంత్రం పూట వేడివేడిగా ఇలా పకోడీ వేసుకుని తింటే, పకోడీ వేసుకుని ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిపి తింటే బాగుంటుంది కదా. చూసారు కదా, చల్లని సాయంత్రం పూట వేడివేడిగా ఉల్లిపాయ పకోడీ రెడీ. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.